అస్మద్గురుభ్యో నమః. యయేవం వేద శీర్షికని భారతీయ సాంప్రదాయంలో ఉండే రహస్యాలు మాట్లాడుకుంటున్నాం. దాంట్లో ముందుగా వాల్మీకి వైశిష్ట్యాన్ని చెప్పుకుని, తర్వాత వ్యాసుడి విశేషాన్ని చెప్పుకుని, తర్వాత భాగవతం గొప్పతనం గురించి కూడా కొంత మాట్లాడుకుని, అప్పుడు వాటిల్లో ఉండే రకరకాల సన్నివేశాలకి ధర్మబద్ధమైన, న్యాయబద్ధమైన, ఆలోచించదగిన సన్నివేశాలు, వివరణలు ఇచ్చుకుందాం మనం. ఇది ఒక మామూలు ప్రశ్నలా ఉంటుంది. ఏమిటంటే, రామాయణ ప్రారంభం ఏమిటండి? వాల్మీకి కూర్చుని ఉన్నట్ట ఆశ్రమంలో, నారదులు వచ్చేట అనుకోకుండాను వస్తే ఆయన్ని వాల్మీకి ఏదో ప్రశ్న అడిగట్ట. ఈ రోజుల్లో ఉన్న వాళ్ళల్లో ఎవరండి గొప్ప మహారాజు అంటూ అడిగట్ట. కోన్వత్సం సాంప్రదంలోకే గుణవాన్ కశ్చ వీర్యవాన్ ధర్మజ్ఞ కృతజ్ఞ అంటూ 16 ప్రశ్నలు వేశాట. ఇదంతా చెప్పుకుంటాం. ఉపన్యాసకులు కూడా ఈ 16 ప్రశ్నల్లోంచి రాముడి గుణగణాలు చెప్పి, 16 ప్రశ్నల్లోంచి రామాయణంలో ఉండే 7 కాండల గురించి చెప్పి, ఇదంతా చాలా గొప్పగా చెప్తారు. కానీ ఒక మామూలు పల్లెటూరి వాడు అడిగే ప్రశ్న ఏమండి, వాల్మీకి ఆశ్రమంలో సీతాదేవి ఉంది కదా, సీతాదేవి భర్త రాముడని వాల్మీకి తెలుసు కదా, వాల్మీకి ఆశ్రమంలోనే కదా సీతాదేవి పుల్లు పోసుకుంది అన్నట్టు ఒక చిన్న తమాషా ప్రశ్న అండి. ఎక్కడైనా కానీ పెళ్లి కూతురికి అన్నయ్య ఉండాలి ధర్మశాస్త్రం. మరి సీతాదేవికి అన్నయ్య ఉన్నాడండి? పార్వతీదేవికి అన్నయ్య ఉన్నాడా? మీకు ఎప్పుడైనా పురాణాల్లో అయితే దొరికిందా? ప్రయత్నించారు మీరు. తమాషా ఏంటి తెలుసా? సీతాదేవికి ఈ అన్నయ్య ఒకళ్ళు కాదండి, ఇద్దరు ఉన్నారు. అంటే ఓన్ బ్రదర్స్ కాదు, కజిన్ బ్రదర్స్. ఎవరో తెలుసా? వాల్మీకి ఎక్కడి నుంచి పుట్టాడండి? పుట్టలోంచి కదా, భూమిలోంచి కదా. సీతాదేవి ఎక్కడి నుంచి పుట్టింది? భూమిలోంచే కదా. ఇప్పుడు వాల్మీకి ఏమవుతాడు? అన్నయ్యే. ఎందుకంటారా? లోకంలో అమ్మాయి పూలు కోసుకోవాలంటే పుట్టింటికి వెడుతుంది కదా, లేకపోతే ఎవరింటికి వెడుతుంది? అన్నయ్య తమ్ముడు వాళ్ళ ఇంటికి వెడుతుంది కదా. మరి సీతాదేవి పూలు కోసుకోవడానికి మా వేటూరి వారు ఎవరో రాశారు, రామయ్యలో ఏమున్నదో పోనే పోనింది పుట్టింటికి సీతమ్మ అంటూ చెప్పుకుంటూ వచ్చారు ఒకసారి ఒక కవిగారు ఎవరో పాపం. అలాగే పుట్టింటికి వెళ్ళిందో వెళ్ళలే, ఎవరింటికి వచ్చింది? అన్నగారింటికి వచ్చింది, పూలు ఎక్కడ పోసుకుంది అన్నట్టు పార్వతీదేవికి అన్నయ్య ఉన్నాడండి ఓయ్, ఆయన సరే తర్వాత. మరి సీతాదేవికి రెండో అన్నయ్య ఎవరో తెలుసా అండి? సీతాదేవి గోత్రం ఏమిటి? గౌతమ సగోత్రం.
గౌతమ మహర్షి కొడుకున్నాడు శతానందుడు, సీతాదేవి వాళ్ళ ఇంట్లో పురోహితుడు. ఆయన రెండో అన్నయ్య అండి. అంచేత అన్నయ్య ఉన్నాడు. చూడండి, వేదంలో ఉన్న రహస్యాన్ని రామాయణంలో ఎంత అందంగా చెప్పారు. సరే, అట్టే పెట్టండి. మరి పార్వతీదేవికి అన్నయ్య ఎవరండి? మీకు తెలుసండి బాబు, రామాయణంలో వచ్చాడు ఆయన. ఎక్కడ వచ్చాడండి అంటే హనుమంతుడు పెడుతూ ఉంటే మధ్యలో పర్వతం అంటే వచ్చిందే మైనాకుడు. ఆయన ఎవరండి? మేనాదేవి కొడుకు, హిమవంతుని కొడుకు పార్వతీదేవికి అన్నయ్య. మేనాదేవి అంటుంది, మా అబ్బాయికి మాకు కొంచెం లావాదేవి గొడవ అయ్యి బయటికి వెళ్ళిపోయాడండి అంటుంది. పాపం కుమార సంభవంలో చెప్తాడు అలాగా. అలాగా అంటే ప్రశ్న అడిగినప్పుడు సమాధానం చూసుకోవాలి కొంచెం జాగ్రత్తగాను. ఇప్పుడు ఇంతకీ ప్రశ్న ఏమిటి? వాల్మీకి తెలియదా రాముడు ఉన్నట్టుగా? రాముడి గురించి ఎందుకు అడగాలండి అంటే రాముడి గురించి తెలుసును, రాముడు ధర్మాత్మని తెలుసును, రాముడి కథే రామాయణంగా రాయొచ్చు, తప్పేం లేదు. కానీ లోకులు పలు కాకులు, వాళ్ళు ఏమంటారు తెలిసిన, సీతాదేవి తన ఇంట్లో ఉంది గనక సీతాదేవికి పేరు రావాలని చెప్పి సీతాదేవి భర్త గారి మీద గొప్పగా చెప్పడం కోసం ఈయన రామాయణం రాశారు అంటూ తప్పులు కూడా కప్పిపుత్రాన్ని గ్రంథం రాశారు అని అంటారని నేను అలా రాయకూడదు అనుకున్నాడు ఆయన. అనుకుని ఏదైనా కానీ ఒక పెద్దలు చెప్తే దానికి గౌరవం ఉంటుంది, ఆ గౌరవం కొద్దీ రాయాలనుకున్నాడో అందుకని వాల్మీకి నారదుణ్ణి అడగడం జరిగింది. ఇది ఒక కారణం. రెండో కారణం వేదంలో ఉంది. అక్కడ వచ్చింది ఎవరు? బ్రహ్మ మానసపుత్రుడు నారదుడు, అద్భుతమైన ఋషి. నారం ద్యతి నారం దదాతి, జ్ఞానమును కలగజేసేవాడు, అజ్ఞానాన్ని నాశనం చేసేవాడు అని చెప్పి. ఎందుకు అడగాల్సి వచ్చిందంటే వాల్మీకి పెద్దల దగ్గర చదువుకున్నాడు. అధ యదితే ధర్మ విచికిత్సా వా స్యాత్ కర్మ విచికిత్సా వా స్యాత్ ఏ తత్ర బ్రాహ్మణాః సమ్మర్జినః యుక్త ఆయుక్త అని చెప్పి వేదం చెప్పింది తైత్తిరీయోపనిషత్తు. నీకెక్కడైనా ధర్మ విచికిత్స కానీ కర్మ విచికిత్స కానీ ఒక సందేహం కానీ కలిగితే నీకు తోచినట్టుగా మాత్రం సమాధానం చూసుకోకు, నా ఉద్దేశంలో అని మొదలుపెట్టకు, పెద్దలను అడుగు. ఉపదేక్ష్యంతి తే జ్ఞానం తత్వదర్శిన, వాళ్ళని అడుగు. ధర్మ విచికిత్స కావచ్చు, కర్మ విచికిత్స కావచ్చు, ఏదైనా సరే ఇది తప్ప ఒప్ప అనడానికి పెద్దలను అడిగి తీరాలి. దీని పేరే ధర్మ సందేహము, ధర్మానికి సంబంధించిన సందేహం. మనకి ధర్మ సందేహాలు ఏమిటి అంటే 5 స్టార్ హోటళ్ళలో ఉండి వాటర్ బాటిల్ కుడి పక్కన పెడతాడు కదండి, మనం ఎడం చేతితో తాగుతాం కదా, ఎందుకు పెడతాడండి? ఇలాంటివా ధర్మ సందేహాలు అంటేను అంటే దానికి సమాధానం ఉందనుకోండి.
అంచేది అది కాదు, శాస్త్ర మర్యాద చూసుకోవాలి, ఏం చెయ్యాలి అన్నది. అందుకని చెప్పి అలూక్ష ధర్మ కామాస్యు, వాళ్ళు ఒక్కొక్కసారి నిన్ను మోసం చేయదలుచుకున్నా కూడా పాపం వాడిదే అవుతుంది, సంబంధం లేదు. కానీ వాడు ఎప్పుడు కూడా అబద్ధం చెప్పడు, సభ్యంగానే చెప్తాడు. అందుకని అడిగాడు నారదుణ్ణి. కాబట్టి నారదుడు ఆనందంగా ఒక ప్రశ్న అడిగితే 100 ప్రశ్నలకి సమాధానంలా చెప్పాడు పాపం రామాయణం అంతా. ఇక్కడ ఇంకో తమాషా ఉందండి. మన భారతీయ రాజలాంఛనం ఏమిటండి? 4 సింహాల బొమ్మ. ఈ 4 సింహాల బొమ్మ ఎక్కడిది అని అడగండి. మన వాళ్ళు సాంచీ స్తూపంలో అక్కడ ఉందండి, సాంచీ స్తూపంలో తీసి పెట్టుకున్నారు. సాంచీ అమర్నాథ్ స్తూపంలోదైతే ఆ శిల్పికి ఎక్కడ దొరికింది 4 సింహాల బొమ్మ? ఏ 4 పెద్ద పుల్లు పెట్టచ్చు కదా, 4 జింకలు పెట్టచ్చు కదా, 4 పిల్లులు, 4 కుక్కలు అయితే పెట్టచ్చు కదా, సింహాలు ఎందుకు పెట్టాలి? దీనికి సమాధానం అధర్వణ వేదంలో ఉంది, అది మరోసారి మాట్లాడుకుందాం మనం. సరే, ఈ 4 సింహాల బొమ్మే మన రామాయణము. ఇది ఎక్కడ కూడా ఉంది బాబు, 4 సింహాలు ఎక్కడున్నాయి? ఒక సింహం ఏదో తెలుసా? వాల్మీకి, వాల్మీకేర్ముని సింహస్య, ఆయన ఒక సింహము. రెండో సింహము దేవ ఋషి, నారదుడు రెండో సింహము. ఆది ఋషి తర్వాత బ్రహ్మగారు వస్తారు, ఆయన మూడో సింహము. 3 సింహాలు మనకు కనిపిస్తాయి, నాలుగోది కనిపించదు. నాలుగో సింహం ఎవరో తెలిసినా? సరస్వతీదేవి అమ్మవారు. అమ్మ ఎప్పుడూ కూడా నాలుగో సింహంలాగే గుర్తింపు కోసం ప్రయత్నించదు, ఆవిడ వెనకాలే ఉంటుంది. మీరు ఎప్పుడైనా కొంచెం పాత పత్రికలు తిరిగేస్తే ఆంధ్రజ్యోతిలో ఒకసారి నాలుగవ సింహం అని ఒక కథ పడింది. దాంట్లో ఆ మహారచయిత చాలా గొప్పగా రాశారు, పాపం అందంగా రాశారు వాళ్ళు. ఏమిటో తెలిసిన, కుర్రాడికి పరీక్ష పాస్ అయితే ఫలానా గిఫ్ట్ ఇస్తా అని చెప్పి మేనమామ నీకు ఫలానా ఫలానా అని నలుగురు అతన్ని ఆనందంగా అట్టే పెడతారు, వాడికి ర్యాంక్ వస్తుంది. అన్నీ బాగానే ఉన్నాయి, అన్నీ వచ్చాయి. వాడు ఒక్కసారి ఆ గిఫ్టులు తీసుకుంటూ పక్కకి చూసేసరికి అమ్మ చిరునవ్వు నవ్వుతూ కనిపించింది దూరంగాను. నాలుగో సింహం అందంగా నవ్వుతోందన్నాడు. అంటే గుర్తింపు లేకపోయినప్పటికీ వాడి గెలుపుకి కారణం ఆవిడే అయ్యింది. అలా ఇక్కడ సరస్వతి 4 సింహాలు అందుకని. అంచేత వాల్మీకి ఇంకో విశేషం తెలుసునా, పుట్టలోంచి పుట్టాడు. పుట్ట ఎలా పడుతుందండి? చీమలు పట్టుకొస్తాయి కదా, చీమలు ఎక్కడి నుంచి పట్టుకొస్తాయి? భూమిని తవ్వి లోపల నుంచి పట్టుకొస్తాయి.
ఉపజీకా ఉద్భరంతి సముద్రాతు అధిభేషజం. ఏనాడో వేల సంవత్సరాల కిందట సముద్రాలు నదులు ఇంకిపోతే దాంట్లో ఉన్న జీవకణాలన్నీ తీసుకుని చీమలు పుట్టలుగా పెడితే, పాము దాంట్లోపల చేరితే అవి ఔషధ గుణం కలుగుతుంది. అందుకని వాల్మీకి అలాంటివాడు. అది అందుకనే రామాయణం వేదం అన్నాం కదా, యజుర్వేదము. యజుర్వేదంలో 7 కాండలున్నాయి. రామాయణంలో కూడా కాండలేనండి, 7 కాండలే కదా. ఎలాగా? బాలకాండ, అయోధ్యకాండ, అరణ్యకాండ, కిష్కింధకాండ, సుందరకాండ, యుద్ధకాండ, ఉత్తరకాండ అని చెప్పేది. చూడ పేర్లు కూడా తమాషాగా ఉన్నాయి. అందుకని అంచేత వాల్మీకి అక్కడ ప్రశ్న అడగడంలో, నారదుడిని అడగడంలో అంతరార్థమది. వేదము చెప్పాలంటే వేద పండితుడే చెప్పాలి, నాలాంటి వాడు చెప్పకూడదు. అంచేత నేను వేదం చెప్పటంలే, వేదంలో ఉన్నటువంటి సన్నివేశాల్ని మనం జ్ఞాపకం చేసుకుంటున్నాం అని చెప్తున్నాం. మరి ఇన్ని విశేషాలకి మరోసారి కలుసుకుందాం. స్వస్తి.